ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి యొక్క జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇద్దరి ఆడమనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. దానికి గల కారణం ఏంటో తెలుసుకోండి. ముందుగా జాగ్రత్త పడండి. అదేవిధంగా ఈ యొక్క విషయాలతో పాటుగా మీకు ఎటువంటి కష్ట నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో కూడా తెలుసుకోండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కుంభరాశి జాతకులు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారికి ఎక్కువగా చాలా ప్రతి పనిలో కూడా చక్కగా రాణిస్తారండి. ఈ రాశిలో జన్మించిన వారు ఎంతో తెలివితేటలతో చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటాడు. వీరిలో ఉండే మరో అద్భుత లక్షణం ఏమిటి అంటే ఏ పని అయినా లేదా ఎటువంటి వ్యవహారమైనా సరే సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. కుంభరాశి వారు ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచనలతో కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలైతే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని సంతోష పెట్టాలని వీరు చూస్తూ ఉంటారు కూడా. ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ని సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కూడా. ఉన్నత పదవులను అలంకరించుకొని ఈ యొక్క రాశి జాతకులు ప్రాక్టికల్గా, సిస్టమేటిక్గా ఉంటారు. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబడులు కూడా చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతూ ఉంటుంది. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందడుగు ఉంటారు ఈ కుంభరాశి జాతకులు. ఇతరులు ఏ స్థాయిలో చెందిన వారైనా సరే వీరు గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు కూడా. ఏ పనైనా సరే చాలా కృషితోనే అంటే కష్టపడి పని చేయాలి అనే ఆలోచనతోనే చేస్తూ ఉంటారు కూడా. జీవితంలో తాము ఎంచుకున్న లక్ష్యం వైపు ముందడుగు సాగుతూ పోతూ ఉంటారు. వారి యొక్క ఊహాభావమే వారిని లైఫ్లో ఎంత ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. ఇకపోతే ఈ యొక్క కుంభరాశి జాతకులు తమ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని తమ ప్రవర్తనతోనే ఆకట్టుకోగలుగుతారు. ఈ యొక్క ఆడవారి యొక్క గురించి చెప్పుకోవాలి అంటే ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలోనే ఉండాలని కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక మగవారు అయితే మాత్రం అందుకు ప్రయత్నాలు కాస్త ఎక్కువగా చేస్తూ ఉంటారు అన్నమాట. ఇక ఈ కుంభరాశి జాతకులకి మితమైనటువంటి ఆహారంతో పాటుగా ఆరోగ్యం పట్ల చక్కగా జాగ్రత్తలు కూడా వహిస్తూ ఉంటారు. ఎటువంటి వ్యాధులు దరి చేరకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు కూడా. శత్రువులకు అనుగుణంగా కార్యసాధన చేస్తారు. ఇకపోతే స్వయం కృషితోనే ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశిస్తూ ఉంటారు కూడా. మంచి చెడును ఆలోచించి సరైన డెసిషన్ తీసుకుంటారు. సిచ్యువేషన్ బట్టి అనుకూలంగా తాము మలుచుకోవడానికి వీరికి చాతరస్యం అనేది ఎక్కువగా ఉంటుంది.
అనుకున్నది సాధించే వరకు ఎలాంటి కష్టానైనా సరే ఎదుర్కోగలుగుతారు. వాగ్దానాలకు ముఖతత్వం ఇవ్వకుండా వాటిని అమలుపరచుకోవడానికి ఎక్కువగా శ్రద్ధను కూడా చూపిస్తూ ఉంటారు. ఇక కుంభరాశిలో పుట్టిన జాతకులకు ప్రకృతి సౌందర్యం చాలా ఆనందంగా ఆస్వాదిస్తారు. చురుకుతనంగా ఉంటారు. విజ్ఞానంలో చాలా చక్కగా కూడా రాణిస్తారు. ఇక కుంభరాశిలో జన్మించిన ప్రతి వ్యక్తి కూడా నీతి నిజాయితీలకు ప్రాముఖ్యతను కూడా ఇస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహ వంటి వాటిని సంపాదించడంలో వీరు ఆసక్తి అంటే ఇంట్రెస్ట్ అనేది కనపడదు. సంగీతం వంటి కళలో కూడా వీరికి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా కానీ ఈ యొక్క జాతకులకు ఇన్ఫర్మేషన్ అనేది ఇట్లాగే అందుతూ ఉంటుంది. కొత్తగా ఏ విషయమైనా సరే ప్రారంభించే ముందు 1కి 2 సార్లు ఆలోచన కూడా చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్ని కూడా మొదలు పెట్టలేరు. ఇకపోతే ఈ కుంభరాశి జాతకులు ఈజీగా ఆకట్టుకునే వాక్చార్యంతో అందరినీ కూడా సంతోషింపజేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఫీల్ అవుతూ పోతారు. అంటే గౌరవ మర్యాదల కోసం పాటుపడుతూ ఉంటారనమాట. ఇతరులు చిన్న మాట అన్నా సరే సహించలేరు. స్నేహితుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇకపోతే ఈ రాశి వారు దాదాపు అన్ని విషయాలలో కూడా సక్సెస్ అయితే అవుతారండి. సమాజంలో ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి పలుకుబడి కూడా ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించడానికి కూడా ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు కూడా. అయినప్పటికీ కూడా ఎవరిని కూడా ఇసికించరు. పరిస్థితులకు తగినట్టుగా తమను తాము మార్చుకునే సత్తా ఈ కుంభరాశి జాతకుడికి ఉంటుంది అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఇక ఈ మే నెలలో కుంభరాశి వారికి అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. అవునండి, మీరు విన్నది నిజమే. ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. కారణమేంటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చూడండి. మరో వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి ఎన్నో ఏళ్ళుగా వారు ప్రయత్నిస్తున్నారు. అసలు ఇంతకి వారెవరంటే మీ స్నేహితులు కావచ్చు, మీ పొరుగువారు కావచ్చు, మీ ఆఫీసులో కొలీగ్స్ కావచ్చు, లేదా మీకు అత్యంత స్నేహితులు కూడా కావచ్చు, లేదంటే మీ చుట్టూ పక్కన ఉండే వాళ్ళైనా కావచ్చు. మీ ఇంటిని ఎప్పటి నుంచో సర్వనాశనం చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీరే చాలా నష్టపోతారు. కుంభరాశి వారిని ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అన్ని రకాలుగా నష్టం చెయ్యాలని చూస్తున్నారు. నిజమండి, మీరు విన్నది నిజమే. కానీ గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, లేదా మీ ఉద్యోగం చేస్తున్న ఆఫీసులో కావచ్చు, మీ కొలీగ్స్ ఉండే వ్యక్తులు కూడా కావచ్చు, మీరు బిజినెస్ చేస్తుంటే అక్కడ ఉన్న వ్యక్తులు కూడా కావచ్చు, అలాగే మీ చుట్టుపక్కల ఉండే పొరుగు వ్యక్తులు కూడా కావచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి అసూయపడుతూ మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. అలాగే మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కూడా కావచ్చు, మీ ఎప్పుడు కూడా నాశనం అవ్వాలా అని వెయిట్ చేస్తున్నారు. అంటే మీ మీద అసూయతో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారనమాట.
మీ యొక్క నాశనాన్ని చూడడానికి. కాబట్టి కుంభరాశి వ్యక్తులు నేటి నుంచి అలాంటి వారి గురించి తెలుసుకుని వారికి వీలైనంత వరకు కూడా దూరంగా ఉండండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు తలబట్టబోయే ముప్పు నుంచి మీరు తప్పించుకోవచ్చు కూడా. లేకపోతే కుంభరాశి జాతకులు కష్టమైనా సరే అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలు చేసుకోండి చాలండి, మీకు అంతా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. వివిధ రకాల కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అనేక రంగాలలో కూడా మంచి ఉన్నత ఫలితాలు కూడా సాధించగలుగుతారు. పూజలు, గుప్త దానాలు, మనోధైర్య కుంభరాశి వారికి ఎంతో మేలు చేస్తాయి కూడా. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజల వల్ల సమస్యలను మీకు అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజకు మీకు చాలా మేలు చేస్తాయి. గురువారాలలో ఆలయంలో పసుపు రంగు పుష్పాలు కానివ్వండి, అరటి పండ్లు మరియు మిఠాయిల వల్ల అంటే స్వీట్స్ భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. లేకపోతే మంగళవారం, శనివారం మరియు పౌర్ణమి రోజులలో హనుమంతుడికి జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరం సమర్పించండి. ఇకపోతే ఎరుపు రంగు రూమాలు అంటే ఎరుపు రంగులో రెడ్ కలర్లో ఉండే కర్చీప్ను మీ జేబులో ఉంచుకోండి. ఎందుకంటే మీ లక్కును తీసుకుని వస్తుందండి, ఎంతో అదృష్టాన్ని కూడా మీకు తీసుకుని వస్తుంది. ఇకపోతే శనివారాలలో ఆలయాలలో పురోహితులకు బెల్లం, నువ్వులు అంటే నల్ల నువ్వులను దానం చేయండి, చాలా మంచి జరుగుతుందండి. చెడు నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ఇకపోతే కుంభరాశి వారికి ఉత్తరం, దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. గణపతి ఆరాధన వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే మీకు ఎదుర్కోబోయే కోలుకుని దెబ్బ నుంచి కూడా బయటపడతారు. కుంభరాశి వారిపై శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీనితో పాటు శుక్రవారం కూడా అదృష్టమైన రోజు అయితే మీకు బాగా, మంగళవారం మాత్రం ఆ శుభదినంగా ఆ రోజు ఏ పని కూడా స్టార్ట్ చేయకండి, అసలు చేయకండి. అలాగే శనీశ్వరుడి క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవుడికి సంబంధించిన పరిహారాలు కూడా చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు చాలా సమస్యల నుండి, ఇబ్బందుల నుండి రిలీఫ్ అనేది పొందగలుగుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుందండి. కుంభరాశి వారు విష్ణు సహస్రనామం పాటిస్తూ విష్ణుమూర్తి ఆరాధించండి. ఇలా చేస్తే మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయండి. ఇక ఈ రాశివారు ఎరుపు దారం అంటే మీ మెడపై వెండి లేదా రాగితో చేసిన దుర్గామాత లాకెట్ను కూడా ధరించండి. ప్రతి నిత్యం కూడా దుర్గామాతను మంత్రాలతో కానివ్వండి, సూత్రాలతో ఆరాధించడం వల్ల మీ యొక్క రాశిలో పుట్టిన వారికైతే మీకు మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయి, అద్భుతంగా ఉంటుంది. అలాగే కోలుకోలేని దెబ్బ నుంచి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. కాబట్టి మీరు కష్ట నష్టాల నుంచి బయటపడే అనుకుంటే కనుక కుంభరాశి వ్యక్తులు ఖచ్చితంగా దుర్గామాతను మాత్రం నిత్యం పూజించండి. ఆ తల్లి యొక్క కరుణ కటాక్షాలు మీపై, మీ ఇంటిపై వెళ్ళవేళలా ఉంటాయి. అప్పుడు ఎటువంటి సమస్య నుంచి మీ దగ్గరికి చేరచేరవు, మీ దగ్గరికి రానివ్వదు కూడా.
ఇక ఈ కుంభరాశి వారికి ఈ మే నెలలో అయితే అద్భుత సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. నిజంగా మీరైతే ఎగిరి గంతులు వేస్తారనమాట. మీకు మార్పులు తీసుకురాబోతుంది. మరి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ మే నెలలో ఏ గ్రహం మీకు అదృష్టం తీసుకురాబోతుంది, మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు పాటించాలి, ఇటువంటివి ఎన్నో విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఉన్నత పదవులను అలంకరించే జాతకులు ఉంటారనమాట. ఈ యొక్క రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. సిస్టమేటిక్గా కూడా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయాన్ని రాబడేయాలని కూడా చూస్తూ ఉంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను ఈజీగా ఆకట్టుకునేగా ఈ జాతకులు వాక్చాతరంతో అందరినీ కూడా జయిస్తూ ఉంటారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతూ ఉంటారు కూడా. గౌరవ మర్యాదల కోసం పాటుపడుతూ ఉంటారు కూడా. ఇతరుల చిన్న మాట అన్నా సరే పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఇతరుల తప్పును ఈజీగా ఎత్తు చూపి ఈ జాతకులు తమ తప్పును గుర్తించి వాటిని సర్దుకోరు. అలానే ఇక మహిళలకు సంబంధించిన విషయానికి వస్తే కనుక భాగస్వాములు తమ చేతులు అంటే తమ యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు ఎప్పుడు కూడా ట్రై చేస్తూనే ఉంటారు. ఆ విషయాలు సక్సెస్ కూడా అవుతారు. సమాజంలో ఈ రాశి మహిళలు పురుషుల కంటే కూడా ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా కూడా ఉంటారు. సైలెంట్గా వారి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు కూడా. ఈ కుంభరాశి వారు ఎక్కువగా కష్టపడే స్వభావం ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. క్రమబద్ధమైన జీవశైలిని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. స్పష్టమైన భావాలను ఇష్టపడతారు. గొప్ప ఆసక్తిని కూడా పొందగలుగుతారు. తెలివైన వీళ్ళు ప్రజలను, వారి చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా చాలా సులభంగా నవ్విస్తూ ఉంటారు కూడా. కుంభరాశి వ్యక్తులు వారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవడానికి వెళ్ళవెళ్ళలా కూడా ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఏదో ఒక విషయాన్ని మనం కొత్తగా నేర్చుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు కూడా. నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఏ పనిలోనైనా సరే పరిణితి సాధించాలి అంటే కమ్యూనికేషన్ కీలకమని వారు నమ్ముతూ ఉంటారు కూడా. తమ లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కసారి అహంకారంగా కూడా పిలుస్తూ ఉంటారు. అంటే వీరి స్వభావం పైకి చూపించి స్వభావం అనేది అహంకారం చూపిస్తున్నట్టుగా కొంతమంది అంటూ ఉంటారనమాట. అయితే కుంభరాశి వారు స్నేహితులుగా అందరికీ సహాయం చేసే స్వభావం కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. అందరి సమస్యను పరిష్కరిస్తారు కూడా. అంతేకాకుండా స్నేహితుల యొక్క మాటను వినడానికి ఎల్లప్పుడూ కూడా రెడీగా ఉంటారు. వారి కష్టాలను తీర్చడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. గొప్ప మార్గదర్శకతగా అందిస్తారు. ప్రేమ విషయానికి వస్తే తటస్థలంగా ఉంటారు. అంటే ఎందుకంటే వారికి ఏం కావాలో వారికి బాగా తెలుసు కాబట్టి ఎవరితో రాజీ పడరు. తమ విలువలను తగ్గించుకోవడానికి అస్సలు ఇష్టపడరు కూడా.
నిబంధనతో కూడిన సంబంధాన్ని కోరుకుంటారు. తీవ్రమైన అంకిత భావన భాగస్వాములుగా ఇష్టపడతారు. ప్రేమకు కుంభరాశి వారు చాలా సరదాగా ఉంటారు కూడా. జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో వారికి బాగా తెలుసు కూడా. అందుకే జీవిత భాగస్వామితో కలిసి కొత్త సాహసాలు చేయడానికి సిద్ధంగా ఉంటారని కూడా చెప్పవచ్చు. ఇకపోతే కుంభరాశి వారికి ఈ మేనలో జరగబోయే తెలిస్తే నిజంగా అండి మీరు ఎగిరి గంతేస్తారని చెప్పవచ్చు. అందుకు కారణం ఎవరు అంటే మీకు బృహస్పతి. అవునండి, దీనికి సంబంధించిన మీకు మంచి టైం రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి ఒక ముఖ్యమైన స్థానం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. దేవగురు అంటే బృహస్పతి అండి. మీకు ఇప్పుడు లాభస్థానంలో తిరోగమన కారణంగా కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ప్రస్తుతం సంచరిస్తున్న బృహస్పతి మీకు లాభస్థానంలో ఉంది కాబట్టి ఇది తిరోగమనంలో సంచరిస్తున్నాడు. దానితో కుంభరాశి జాతకుల వారికి అదృష్టం పట్టబోతుందండి. మెయిన్గా చెప్పాలి అంటే ఈ మేలో సంబంధించి చూస్తే మీకు మీ లైఫ్లో పెద్ద మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అవునన్నది మీరు విన్నది నిజమే. బృహస్పతి తిరోగమన సంచారం కారణంగా కుంభరాశి వారికి ఊహించని అద్భుతమైన ఫలితాలు అయితే వస్తున్నాయి. మీకు సంపద బాగా కలిసి వస్తుంది. ఏ పని చేపట్టినా అందులో సక్సెస్ను సాధించగలుగుతారు. బృహస్పతి తిరోగమనం కుంభరాశి వారికి ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. వీరు ఈ టైంలో ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తిగా చేయగలుగుతారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు అధిక లాభాలను కూడా పొందగలుగుతారు. ఈ సమయంలో కష్టానికి తగిన ఫలితం కూడా వస్తుంది. కానీ వాస్తవానికి బృహస్పతి తిరోగమనం కలిసి వస్తుంది కాబట్టి ఈ సమయంలో ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు కూడా వస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు మీ చేతికి వస్తుంది. మీరు ఏ లక్ష్యాన్ని నిర్ణయించుకున్న విజయం ఖచ్చితంగా సాధించగలుగుతారు. 100% విజయాన్ని మీ సొంతం చేసుకుంటారండి. వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారం మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేస్తారు. అలాగే కుంభరాశిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ని కూడా అందుకుంటారు. మీరు ఈ టైంలో పెట్టుబడులు మీకు మంచి ప్రాఫిట్స్ కూడా తెచ్చిపెడతాయి. దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలం సమయం. చేపట్టిన ప్రతి బిజినెస్లో విజయం సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. డబ్బులు అనేది మీకు డబల్ పేమెంట్లో వస్తుంది. కానీ ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ కుంభరాశి వారికి ఎంతో మంచి సమయం, ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఈ సమయం వచ్చేసిందండి. ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్న వారికి ఈ సమయంలో కొత్త కొత్త మీరు బ్రాండ్ ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ అనేది వ్యాపారంలో చక్కని అభివృద్ధిని కూడా పొందడానికి గాను బాగా వెళ్ళిపోతుంది. మీకు మంచి టైము, ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే ఛాన్స్ కూడా కనపడుతుంది. మీకు ఈ సమయంలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలో మంచి ఆదాయం కూడా లభిస్తుంది. అయితే భాగస్వామి వ్యాపారం చేసే వ్యాపారస్తులకు మాత్రం ఈ సమయం అంత అనుకూలంగా లేదు అంటున్నారు పండితులు. ఈ సమయంలో భాగస్వామి వ్యాపారం ఒప్పందంపై చేసేటప్పుడు సంతకాలు అనుకూల ఫలితాలు ఇవ్వవు కాబట్టి భాగస్వామి వ్యాపారానికి కుంభరాశి వారు దూరంగా ఉంటే చాలా మంచిది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న కుంభరాశి వారికి ఇంతకంటే మంచి టైం అయితే మళ్ళీ రాదండి. కాబట్టి ధనం గనక వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారు ఎవరైనా సరే తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారా? రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరుతుందండి. అయితే సొంతగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి హౌస్ని మీరు సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా జీవిస్తారు. బృహస్పతి తిరోగమన ఈ కుంభరాశి వారికి మంచి లాభస్థానంలో ఉంటుంది. మీకు ఈ మే నెలలో మీకు మంచి రోజులు రాబోతున్నాయండి. మీకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. నూతన ఆదాయ మార్గాలు బాగా తెలుసుకోవడం వల్ల మీకు ఆదాయం చక్కగా వస్తుంది. వర్తక వ్యాపారం చేసే వ్యక్తులకు బాగా కలిసి వస్తుందని ఊహించిన ప్రాఫిట్ పొందగలుగుతారు. ఇక కుంభరాశి జాతకులు అనేక లాభాలు పొందుతున్నారు కూడా. అలాగే కెరియర్లో అపారమైన ఫ్యూచర్ పొందుకోవడానికి ప్రమోషన్స్ వచ్చి చాలా కాలంగా నిలిచిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తి కలుగుతాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆదాయం కూడా పెరుగుతుందండి. అలాగే ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. శుభవార్తలు కూడా వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాలు మంచి భారీ లాభాలు అందుకుంటారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు మీ యొక్క కెరియర్ చాలా ఉపయోగపడతాయి. ఉద్యోగం చేసే కుంభరాశి వారికి ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలు కూడా మీకు కలుగుతాయి. ఇలా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకు వృత్తి, ఉద్యోగం, వర్తక వ్యాపారాలు ఎన్నో రకాలుగా విజయాలు సాధిస్తారండి. కుంభరాశికి చెందిన వారు ఎవరైతే కష్ట నష్టాలతో బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అదేవిధంగా పరమశివుని కూడా ఆరాధిస్తే నిత్యం మీకు కష్ట నష్టాల నుంచి ఆ పరమేశ్వరుడు బయటపడేస్తాడు. మీరు వీలైతే మీకు ఎంతైతే కుదురుతుందో అంతవరకు గోమాతకు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అంటే ఆకుకూరలు కానివ్వండి, అరటి పండ్లు కానివ్వండి పెట్టడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అదేవిధంగా శనిగ్రహం నిత్యం కూడా మీరు పూజించండి. ముఖ్యంగా దీనివల్ల మీకు రిలీఫ్గా పొందుతారు. కుంభరాశి జాతకులు ఈ వీడియో మీకు ఎంతో యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. కాబట్టి దయచేసి మన ఛానల్ని కొత్తగా చూసే కుంభరాశి జాతకులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.